హై లీడర్స్ సో వెరీ ఫిన్ మార్నింగ్ నేను కోటబొమ్మల్లి రైల్వే స్టేషన్లో ఉన్నాను సో నేను ఆల్రెడీ మనకు శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం సో మూడు మాకు టౌన్స్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో బిజినెస్ ప్లాన్స్ చేసుకుంటూ సో ఫస్ట్ డే వచ్చేసరికి ఒక ఇరవై మందితో మీటింగ్ చేయడం జరిగింది అగ్రికల్చర్ ప్రోడక్ట్ ట్రైనింగ్ చేయడం జరిగింది సో అలాగే రెండో రోజు ఒక రెండు వందల యాభై మందితో ట్రైనింగ్ చేయడం జరిగింది శ్రీకాకుళం సో శ్రీకాకుళంలో చేయడం జరిగింది అలాగే పర్సనల్ కౌన్సిలింగ్ ఒక ట్వంటీ ప్లస్ లీడర్స్కి పర్సనల్ కౌన్సిలింగ్ చేయడం జరిగింది హ్యూజ్ మూమెంటం ఉంది సో అలాగే కంప్లీట్ చేసుకొని ఈరోజు నేను కోటబొమ్మల రైల్వే స్టేషన్లో ఉన్నాను ఈ కోట రైల్వే స్టేషన్లో మళ్ళీ నా కళలు నెరవేర్చుకోవడానికి ఇంకొక షెడ్యూల్కి వెళ్ళడానికి బిజినెస్ షెడ్యూల్ చేసుకోవడానికి నేను కోటబొమ్మల రైల్వే స్టేషన్లో విశాఖ ఎక్స్ప్రెస్ గురించి వెయిట్ చేస్తాను సో ఒకసారి చూడండి లీడర్స్ సో నీ యాజ్ ఏ విఎంసీ మెంబర్గా ఉండి యాజ్ ఏ ఫైవ్ పర్సెంట్ మోడ్లో పనిచేస్తున్నా నేను ఈరోజు సుమారుగా నా ఆదాయం ఇచ్చి రెండు కోట్ల నాలుగు లక్షల రూపాయల ఆదాయం సంవత్సరానికి ఎంత ఆదాయం ఉన్నా కూడా ఫైవ్ పర్సెంట్ ఆ ఆదాయం ఏదైతే ఉందో నేను ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మోడ్లో ఉన్నందుకు నా ఆదాయం ఉంది మీరు ఎప్పుడు కూడా నేర్చుకునే తత్వం ఫైవ్ పర్సెంట్ మోడ్ హండ్రెడ్ పర్సెంట్ సబ్మిషన్ జీరో ఎక్స్పెక్ట్ చేసి ఉంటాం అప్లైకి ఎప్పుడైతే ఉండగలుగుతారో ఖచ్చితంగా మన సక్సెస్ ఎప్పుడు మనకు ఎల్లవేళల మనతోనే ఉంటుంది సక్సెస్ మనతో ఉండాలి ఎప్పుడు అనుకుని అంటే ఫైవ్ పర్సెంట్ మోడ్లో ఉండాలి సో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి మనకు సక్సెస్ అనేది వెళ్ళి లాంటిది ఆ అద్దె ఎప్పుడు పే చేసి ఉండాలి ఆ అద్దె ఏంటంటే ఫైవ్ పర్సెంట్ మోడ్ సో ఈ ఇప్పుడు ఈ కోటబొమ్మల రైల్వే స్టేషన్లో నేను ఒక చిన్న రైల్వే స్టేషన్ ఇది మా ఊరు చాలా దగ్గరలో ఉండే రైల్వే స్టేషన్ ఆ రైల్వే స్టేషన్లో నేను ఈరోజు నేను పెద్ద బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి ఈరోజు ఇక్కడ ఉండడం జరిగింది నేను రెగ్యులర్గా ఎయిర్ ట్రావెలింగ్ మొత్తం ఎయిర్ బస్సే ఉంటుంది అది అంటే ఎయిర్ ఏరోప్లాన్ ట్రావెలింగ్ ఉంటుంది కానీ మళ్ళీ రెగ్యులర్గా వెళ్ళే చిన్న చిన్న విలేజ్లకు కానీ చిన్న చిన్న పట్టణాలకు వెళ్ళడానికి ట్రైన్ కూడా ఉపయోగిస్తాం సో ట్రైన్ బీ బస్గా వాడతాం సో నా బిజినెస్ ఎక్స్పాండ్ చేయడానికి ఇది వాడుకుంటాను సో గుర్తుపెట్టుకోండి లీడర్స్ ప్రతి ఒక్కరు కూడా మనము చిన్న చిన్న ఏరియాల్లో కూడా బిజినెస్ బిల్డ్ అంటే బిజినెస్ డెవలప్ అంటే అన్ని రకాల వాహనాలని వాడాలి అన్ని రకాల రవాణా వ్యవస్థలను వాడాలి సో నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎయిర్ బస్ ఉంటుంది సో ఒక్కొక్కసారి సిచ్యువేషన్ నేను వెళ్ళాల్సి వచ్చినప్పుడు చార్టెడ్ ఫ్లైట్ కూడా బుక్ చేస్తారు అయినా కూడా నేను ఇక్కడ ఉండి ఒక సింపుల్ ఒక ఫైవ్ పర్సెంట్ లెక్క ఉన్నాను కాబట్టి ఈరోజు నాకు యాభై లక్షల రూపాయల ఆదాయం గురించి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు యాభై లక్ష రూపాయలు ఆదాయం గురించి పనిచేస్తున్నాం సో కళలు కనడమే కాదు కళలు నెరవేరుతున్నాయంటే మన వెస్టీజ్ విన్నింగ్ టీంలో ఉన్న రూల్స్ అండ్ ఎథిక్స్ సో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి లీడర్స్ మనకి ఎప్పుడు ఎంత ఎదిగినా ఒది ఉండేటట్లు చూడండి మొక్కను చూసి మనం నేర్చుకోవాలి సో కమెంట్ జాయిన్ సో థ్యాంక్ యూ